అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చాలా కీలకమైన అంశం. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ జరుగుద్దా లేదా? మేబీ ఈ విషయం మీద అనలైజ్ చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇష్టం లేకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు ఎందుకు, మా నాయకుడిని ఎందుకు అరెస్ట్ చేస్తారని వైసీపీ వాళ్ళు దీన్ని నమ్మకపోవచ్చు, నమ్మలేకపోవచ్చు, నన్ను తిట్టుకోవచ్చు. కానీ ఉన్నది ఉన్నట్టు అనలైజ్ చేయడం, చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నా. సో మద్యం కుంభకోణంలో 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మద్యం క్రయ విక్రయాలు, ఆర్డర్స్, ఈ వ్యవహారంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిట్ ఒకటేశారు. దర్యాప్తు జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. దీనిలో ఆల్రెడీ ఇప్పటికే కీలకమైన వ్యక్తిగా అనుమానిస్తున్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అండ్ సజ్జల శ్రీధర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అండ్ ఇంకా కొన్ని అరెస్టులు జరిగాయి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ముందస్తు బెయిల్ మీద ఉన్నారు. సో ఈ కేసులో అత్యంత కీలకమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరుగుద్దా లేదా? ఎందుకంటే ఇప్పటి వరకు సిట్ విచారణ నివేదికల ప్రకారం ప్రభుత్వ ఉన్నతాధికారులకు ఇచ్చిన నివేదికలు కావచ్చు, కోర్టుకి ఇచ్చిన రిమాండ్ రిపోర్టులు కావచ్చు, అన్నింటిలో కూడా సిట్ అధికారులు, దర్యాప్తు అధికారులు పేర్కొన్న అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అంతిమ లబ్ధిదారు, ప్రతి నెల 50 నుంచి 60 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళాయి అని అన్ని రిపోర్టుల్లో కూడా రాశారు. దాని సారాంశం ఏంటి? ఎవరైతే లబ్ధిదారో అతన్ని అరెస్ట్ చేస్తారనేగా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాల్సి ఉంది. దీని మీద ఆల్రెడీ నిన్నగాక మొన్న నేను చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. కేంద్ర పెద్దలకు సమాచారం వెళ్ళింది, చంద్రబాబు నాయుడు గారి ద్వారానే కేంద్ర పెద్దలకు సమాచారం వెళ్ళింది. కేంద్ర పెద్దలు కూడా ఒప్పుకున్నారంట, గో అహెడ్, చట్టబద్ధంగా అన్ని ఆధారాలు ఉంటే గో అహెడ్ అని చెప్పారంట. సో దాంతో ఇప్పుడు ఫైల్ మూవ్ అయింది. మేబీ నాకు పక్కా తెలియదు, కానీ అతి త్వరలో, అది 15 రోజుల, 20 రోజుల, నెల రోజుల అనేది పక్కాగా తెలియదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకు సంబంధించిన ఫైల్, ఈ మద్యం కుంభకోణం ఫైల్ గవర్నర్ గారి దృష్టికి తీసుకువెళ్ళబోతున్నారు. ఎందుకంటే సెక్షన్ 17A ఉంది కదా, మాజీ ముఖ్యమంత్రిని లేదా మాజీ మంత్రిని అరెస్ట్ చేయాలి అంటే లేదా విచారించాలి అంటే గవర్నర్ గారు అనుమతి ఉండాలి. సెక్షన్ 17A అదే చెప్తోంది. సో దాని ప్రకారం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విచారించాలన్నా లేదా ఈ కేసులో అరెస్ట్ చేయాలన్నా గవర్నర్ గారు అనుమతి ఉండాలి. సో గవర్నర్ గారి అనుమతి కోసం ఈ ఫైల్ రెడీ చేస్తున్నారు, ఆయన దగ్గరకు పంపించబోతున్నారు త్వరలోనే అని మనకున్న పక్కా సమాచారం. సో అది జరిగిన తర్వాత గవర్నర్ గారు అనుమతి ఇవ్వడం అనేది సర్వసాధారణం, అడ్డు చెప్పడం అనేది చాలా రేర్. ఎప్పుడు అడ్డు చెప్తారు? కేంద్రంలో ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు ఇక్కడ అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళ అరెస్ట్ కోసం ఉంటే అప్పుడు గవర్నర్ గారు అడ్డు చెప్తారేమో. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు కదా, ప్రత్యేక పరిస్థితులు ఏమీ లేవు కదా.
సో ఇక్కడ కేంద్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు మిత్రుడు బీజేపీ పెద్దలకు, మరి ఇప్పుడు ఆ మిత్రబంధం కూడా లేదు కదా. సో అందుకని ఆ మిత్రబంధాన్ని, పాత మిత్రబంధాన్ని, పాత తీపి జ్ఞాపకాలని వదిలేసుకొని అరెస్ట్కి అనుమతిస్తారా పై స్థాయిలో చట్టబద్ధంగా అన్ని రకాలుగా, లేదు హోల్డ్లో పెడతారనేది చూడాలి. సో ప్రభుత్వం అయితే మాత్రం, సిట్ అయితే మాత్రం ఫైల్ మూవ్ చేయబోతోంది. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్కి సంబంధించిన ఫైల్ గవర్నర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన అనుమతిస్తే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అయితే ఉంటుంది. అది ఎప్పుడు జరుగుద్ది అనేది ఖచ్చితంగా చెప్పలేం. సో ఈ కేసులో నిజానికి ముందస్తు బెయిల్, జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయి సమాచారం ఉంటే ఆయన కూడా ముందస్తు బెయిల్కి వెళ్తారు. ఎందుకంటే ఇది సిట్ దర్యాప్తు చేస్తున్న సిట్ దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆయనే అంతిమ లబ్ధిదారు అని చెప్పడానికి వాళ్ళు పూర్తి స్థాయి ఆధారాలు సంపాదించారు. అలా సంపాదించారు కాబట్టే గట్టిగా పకడ్బందీగా ఉన్నారు కాబట్టే, ఎందుకంటే వన్స్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఇమీడియట్గా ఆయనకు బెయిల్ వచ్చినా, లేదా కోర్టులో అరెస్టును ఒప్పుకోకపోయినా, లేదా చట్టబద్ధంగా వీళ్ళు ఆధారాలు చూపించలేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి అది కొండంత అండ, కొండంత బలం. ఇదిగో అన్యాయంగా అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారు, ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారనే అపవాదు ఎదుర్కోవాలి. 2023లో నారా చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ ప్రభుత్వం అరెస్ట్ చేసినప్పుడు అదే వచ్చింది, ఆధారాలు లేవు. అరెస్టు చేసిన తర్వాత ఆధారాలు ఇస్తాము అని చెప్పారు, ఆధారాలు లేకుండానే అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు కూటమి అలా చేయట్లా, చాలా కేసుల్లో చాలామంది అరెస్టుల్లో కొంచెం పకడ్బందీగా ముందుగానే ఆధారాలు సేకరిస్తున్నారు. సో ఇక్కడ కూడా కేంద్ర పెద్దల దగ్గరికి సమాచారం వలన కేంద్ర పెద్దలు ఒకటే అడిగారు, ఆధారాలు ఉన్నాయా, సో లీగల్గా నిరూపించగలరా? ఎస్, ఆధారాలు అన్నీ ఉన్నాయి, లీగల్గా నిరూపించగలం, ఎస్ ఆ నమ్మకం ఉంటే గో అహెడ్ ప్రొసీడ్ అవ్వండి అని చెప్పారంట. సో ఇప్పుడు కూటమి అంటే సిట్ అధికారులు దీనికి సంబంధించిన ఫైల్ కాన్ఫిడెన్షియల్గానే మూవ్ చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకు సంబంధించి పటిష్టమైన చట్టాలు, కొన్ని స్పష్టమైన కారణాలు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు, సాక్ష్యాలు, వాంగ్మూలాలు అన్నింటినీ కూడా కోర్టులో చూపించి కొంచెం పకడ్బందీగానే ప్లాన్ చేస్తున్నారు అనమాట. Thank you.